హలో అందరికీ, welcome to my channel. ఇవాళ స్పెషల్ వ్లాగ్ వచ్చేసి exhibition కి వెళ్ళాము. అమ్మ దగ్గరకు ఒక చిన్న ఫంక్షన్ ఉంటే అటెండ్ అయ్యాము. అది ఫినిష్ అయ్యాక నైట్ నా exhibition కి వెళ్దామని చెప్తే అందరం కూడా ఫ్యామిలీతో వెళ్ళాము. నైట్ అయితే పిల్లలు కూడా బాగా ఆడుకుంటారని చెప్పేసి, కానీ చలికే కొంచెం ఇబ్బంది అయింది అంతే. బట్ ఈ exhibition కి వెళ్ళాక అక్కడ పిల్లలు ఎలా ఎంజాయ్ చేశారో, అసలు ఇంత చిన్న పిల్లలతో exhibition కి వెళ్తే ఎంజాయ్ చేయొచ్చా, వాళ్ళు ఎంజాయ్ చేస్తారా అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ఫస్ట్ వెళ్ళగానే ఇలా ట్రైన్ ఉండేది, ఇట్లా డక్ టైప్లో ఉండి ట్రైన్ లాగా ఉండి సీట్స్ ఉన్నాయి. సో అందరం ఎక్కాము. పెద్దగా అంత భయంకరంగా లేకుండా బాగుండే. సో అది ఎంజాయ్ చేసాము. అది అయిపోయాక ఇలా కార్లో ఉండేది ఉంటుంది కదా చిన్నపిల్లలకి, అందులో ఇద్దరిని అయితే కూర్చోబెట్టాము. కానీ జ్ఞాన్షి బాగా ఎంజాయ్ చేసింది, కానీ మా కోడలే తను భయపడినట్టుంది, బా అసలు చాలా ఏడ్చింది ఉండనని చెప్పేసి. కానీ జ్ఞాన్షి మాత్రం అసలు దిగనని చెప్పేసి చాలా ఏడ్చింది దింపినప్పుడు. తను మాత్రం చాలా ఎంజాయ్ చేసింది. నియర్గా హాఫ్ అన్ అవర్ అలా తిరిగింది అనుకుంటా దానిపైన. చూస్తున్నారు కదా ఎంత బాగా స్మైల్ ఇచ్చుకుంటూ హాయ్ చెప్పుకుంటూ మంచిగా ఎంజాయ్ చేసింది. కానీ దక్షనే కొంచెం ఏడ్చింది. నెక్స్ట్ కార్ రైడ్ చేశారు ఇద్దరు. అండ్ దాని తర్వాత జంపింగ్ ఉంటుంది కదా, అందులోకి తీసుకెళ్ళాక చాలా ఏడ్చారు ఇద్దరు అసలు, మేము అందులో ఉండమని చెప్పేసి. ఇంకా ఏది చూపించినా కూడా భయపడిపోయారు. ఇంకా లాస్ట్ చేసేది ఏం లేక ఇలా ఆడుకోవడానికి ఉంటాయి కదా అక్కడ వచ్చేసి గన్ షాట్ చేశాడు అన్న. చాలా బాగా ఎంజాయ్ చేశాడు అన్నయ్య కూడా. నెక్స్ట్ ఇంకా అది అయిపోయాక చిన్న షాపింగ్ అయితే చేసాము. ఆ పిల్లల కోసం టాయ్స్ తీసుకున్నాము. పెద్దగా అక్కడ ఏం లేవు. ఇది ఫస్ట్ టైం అనమాట. సో మా ఊర్లో పడ్డం exhibition, అందుకని అంతగా ఏం లేదు కాబట్టి చాలా చిన్న షాపింగ్ చేసేసి అది ఫినిష్ అయిపోయింది. ఇక ఈ exhibition వెళ్ళొచ్చా పిల్లలతోని అని అడిగితే మాత్రం ఫైవ్ ఇయర్స్ అబోవ్ ఉన్న పిల్లలైతే బాగా ఎంజాయ్ చేయగలుగుతారు నాకు అనిపించింది. వీళ్ళు త్రీ ఇయర్స్ లోపు ఉండడం వల్ల ఏది చూసినా కూడా భయపడిపోయి అంతగా ఎంజాయ్ చేయలేదు. వీళ్ళు ఉండడం వల్ల మేము కూడా ఏం సరిగా చూడలేకపోయాము. సో ఇది మా ఎక్స్పీరియన్స్.